కృపగలనైనా ఉన్నతమైన గొప్ప దేవ, సమస్తానికి సముద్ర నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా దేవ ప్రభా మమ్మల్ని మీకు అప్పగిస్తున్నాం. మీ దగ్గర సమాపించి మీరే మహిమ కింద ప్రభావాలు పొందమని మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడమని కూర్చున్నాం. అనేకమైన ప్రశ్నలకు సమాధానం చెప్తుండగా సమాధానం చెప్పేది మీరు ప్రభా. ఎవరైతే బైబిల్ చదువుతున్నారో ప్రభా వారికి అనేకమైన ప్రశ్నలకి జవాబు కావాలి ప్రభా. జవాబు మీ పరలోక సింహాసనంలో దయచేయండి. ఎవరైతే వింటున్నారో వారు మారు మనసు పాప క్షమాపణ కలిగి ఉన్నవారే నమ్మి బాప్తిసం పొందుటకు యేసు క్రీస్తు ప్రభువే దేవుడు నమ్మి వారు రక్షింపబడుటకు ప్రభా ఈ వీడియోలు మేము తీస్తున్నాం. ప్రభా మీరే సహాయపడే మీరే మహిమ పొందమని ఈ ప్రశ్నల సమాధానాలు మేము చెప్పడం లేదు, మీరు చెప్తున్నారు. మీరే ప్రతి ప్రశ్నకు సమాధానము చెప్పి ఎవరికైతే ఈ యొక్క ప్రశ్నలు ఉన్నాయో, డౌట్స్ ఉన్నాయో వారిని సరిచేసి మీలోనికి చేర్చుకోమని కోరుచున్నాం. వారి ద్వారా అనేకులు ప్రభా ఆ యొక్క జవాబులు పొందుటకు సేవనికి వచ్చున్నాం. ఏ సునామల వర్తమాల వినయంతో పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రియమైన వర్లారా, నా యొక్క అడ్రస్ అడుగుతున్నారు మీరు. East Godavari, Bikkavolu, Andhra Pradesh. Andhra Pradesh, East Godavari, Bikkavolu. నా సెల్ నంబర్ 9989951839. దానికి వాట్సాప్లో మీరు ఏ ప్రశ్న అడిగినా జవాబులు చెప్పబడతాయి. మీకు మ్యాప్ కావాల్సిన మీరు వాట్సాప్లో మాకు ఈ యొక్క నెంబర్కి మరి తెలియజేస్తే మీకు మ్యాప్ కూడా పంపిస్తాం. మీకు ఎవరికైనా సరే మరి మీటింగ్లు కావాలిస్తే పిలిస్తే తప్పక వస్తాను. ఈ మధ్యన మరి వచ్చే మార్చి నెల మరి ఏలూరులో 17, 18 తారీఖుని వస్తున్నాను. మార్చి నెల 17, 18 తారీఖుల్లో ఏలూరు వస్తున్నాను. కాబట్టి మీరు మరి దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మరి నన్ను అక్కడ చూడాలనుకుంటే మరి అనేకమైన విషయాలు చెప్పబడతాయి. అక్కడ తెర కట్టి రుజువులతో సహా చెప్తాం. రండి, వినండి, సత్యాన్ని గ్రహించండి. ఆమేన్.
Praise lord daddy.
Praise the Lord.
దేవుని మహాకృపను బట్టి అనేక ప్రశ్నలకు సమాధానం చెప్పారండి. మళ్ళీ ప్రశ్నలు వచ్చిన వారికి సమాధానం చెప్పండి. 494 ప్రశ్న.
400 491, 91 బి ఉండిపోయింది కదా.
94 ప్రశ్న.
491 బి రైతుల పాస్ గారు నరదృష్టి నరఘోష అనేవి ఉంటాయా బైబిల్ ప్రకారం? ఒకవేళ ఉంటే చెప్పండి, అది దాన్ని చెప్దాం. ప్రశ్న నరదృష్టి నరఘోష.
నరదృష్టి నరఘోష అనేవి ఉంటాయా బైబిల్ ప్రకారం?
491లో బి అది చెప్పలేదు.
కాబట్టి నరఘోష నరదృష్టి ఉంటాయా? బైబిల్ ప్రకారంగా లేవు. బైబిల్ ప్రకారంగా లేవు.
లేవు.
కానీ మనుషులకు ఉద్దేశం అంటే ఎవరన్నా భోజనం చేస్తున్నారనుకో, ఏమైనా తాగుతున్నారనుకో, తిండి పదార్థాలు తింటున్నారనుకో, ఎవరైనా ఒక వ్యక్తి చూశారనుకో, వారు చూశారు కాబట్టి ఈ అన్నం నాకు అరగదేమో, లేకపోతే నాకు అపాయం జరుగుద్దేమో, లేకపోతే నాకు ఏమైపోద్దో, నేను ఎలాగో వెళ్తున్నాను, నన్ను చూశారు, నేను ఏమైపోతానో అనే తలంపులు వస్తాయి. అది బైబిల్లో లేదు.
ఓకే.
అలా చూడటం వల్ల వాళ్ళు తినడం, చూడడం, లేకపోతే వాళ్ళు వెళ్ళడం చూడడం, వారు ఏమైనా పని చేస్తుంటే చూడడం, దానివల్ల ఏ ఘోష నరదృష్టి నరదృష్టి లేదు.
ఉండదు.
బైబిల్లో ఏ దృష్టి లేదు, నరదృష్టి వల్ల ఆశీర్వాదము లేదు, శాపము లేదు.
నరదృష్టి.
నరఘోష. నరఘోష అంటే అయ్య బాబాయ్ వీళ్ళు పైకి వచ్చేసారు, అయ్య బాబాయ్ వీళ్ళదే ఇంతకుముందు అద్దె కంపలో ఉండేవారు, ఇప్పుడు స్థలం కొనేసుకున్నారు, మేడ కట్టేశారు అంటే అప్పుడు అలా అనుకోవడం వల్ల ఆ మేడలో ఉన్న వాళ్ళకి అపాయము, కష్టాలు, బాధలు, ఇబ్బందులు, రోగాలు, అప్పులు, తిప్పలు, దాన్ని ఏమంటారు? నరఘోష. చూడు, కొన్ని కొన్నిసార్లు మనం కారులో వెళ్తున్నప్పుడు మనం ఎదుర్కొంటున్నటువంటి లారీ ఉందనుకోండి, ఆ లారీ మీద నన్ను చూసి ఏడవకు అంటే అని ఉంటుందా?
నన్ను చూసి ఏడవకు అవును.
అంటే ఆయన చూసి మనం ఏడుతున్నట్టు. ఏడితే ఏమవుతుంది? ఆ నాశనం అయిపోతుంది. మనం ఏడిచేస్తే నాశనం అయిపోతుంది ఏంటి?
అవును.
అది నరఘోష లేదు. అది ఒక వ్యక్తిని మరి 10 మంది అయ్యి బాబాయ్ మా కళ్ళ ముందే ఏమీ లేకుండా వచ్చారు, పలానా ఊరు నుంచి వచ్చారు, పొరుగు నుంచి వచ్చారు, ఇక్కడ బాగుపడిపోతున్నారు అంటే ఆ ఆస్తి పోద్దేమో, నష్టం వచ్చేద్దేమో, కష్టం వచ్చేద్దేమో, ఈ బిల్డింగ్ కూలిపోద్దేమో, మరి మాకు యాక్సిడెంట్ అయిపోతాయేమో, ఇలాంటి ఏమీ కొంతమంది చాలా అందంగా ఉంటారు, అయ్య బాబాయ్ ఎంత అందంగా ఉందో, దాన్ని దిష్టి అంటే అంటే ఆ యొక్క అందాన్ని బట్టి 10 మంది చూడటం వల్ల వాళ్ళ అందం పోద్దేమో, దాన్ని ఏమంటారు?
ఉండవు. దిష్టి నరఘోష.
నరఘోష, నర దృష్టి. అది ఏం జరగదు. ఇలాంటి బైబిల్లో లేవు. చెప్పమంటున్నారు, ఎక్కడ చెప్పము?
అదే అదే చెప్పగలను.
ఇందులో ఉంటే చెప్పగలను, ఇందులో ఉంటే కానీ ఎప్పుడు వస్తుంది ఈ యొక్క మరి వీళ్ళకి అపాయము? దేవుని ఎదిరిస్తే, దేవుని వాక్యానికి వ్యతిరేకంగా చేసినా, దేవుడు చెప్పినట్టు చేయకపోయినా, దేవుని ఆజ్ఞకు మీరిన, దేవుని ఆజ్ఞలు మీరిన ఇప్పుడు నరకోశ కాదు, దేవుని ఘోష వస్తుంది.
మీరిన
ఏ ఘోష?
దేవుని ఘోష వస్తుంది.
అందుకే నరఘోష ఉండదు. మానవులు ఇంకో మానవులు చూసి ఎంత మరి బాధపడినా, ఎంత శపించినా, మరి వాళ్ళు ఎంతగా వాళ్ళని చూసి మరి ఇష్టానుసారంగా వీళ్ళు కొంతమంది ఉంటారు, వీళ్ళు ఎప్పుడు నాశనం అయిపోతారో, వీళ్ళ బిల్డింగ్ ఎప్పుడు కూలిపోద్దో, వీళ్ళు ఎప్పుడు సర్వనాశనం అయిపోతారో తిడుతుంటారు. అది నరఘోష, నరదృష్టి. వాళ్ళు ఎన్ని తిట్టుకున్నా నీ బిల్డింగ్ పడిపోదో, నువ్వు నాశనం అయిపోవో, వాళ్ళు అలాగే ఏడుస్తుంటారు.
ఏమించారు?
అందుకంటాడు, జంగాలడు పోతున్నప్పుడు ఊర్లో కుక్కలు ఏం చేస్తాయి?
మరుగుతాయి.
మురుగుతుంటే ఆ జంగాలడికి ఏమన్నా నష్టమా?
కాదు.
ఆడు అలా పోతుంటాడు, అవి మురుగుతుంటే ప్రతి వారం వచ్చి ఆడు అడ్డుకునే పోతాడు. కుక్కలు మాత్రం మరగడం మాను, కుక్కలు మాత్రం ఆ మరగడం వల్ల వాడు ఆగడు, వాడికి ఏం నష్టం కలగదు.
మరగడం.
అలాగే ఈ సహోదరి ఎవరు? దయ తెనాలి. పోయినసారి ఒక ప్రశ్న వేసింది ఏమి, దానికి సమాధానం చెప్పాం. తూర్పు దేశ జ్ఞానం ప్రశ్న వేసింది, సమాధానం చెప్పాం. ఆమె ప్రశ్న వేసింది.
ఓకే.
కాబట్టి అమ్మ దయ అనే సహోదరి తెనాలి, మరి ఈమె సెల్ నెంబర్ పెట్టలేదు మనకి. నరదృష్టి నరఘోష బైబిల్ ప్రకారం లేదు.
ఓకే.
బైబిల్ ప్రకారంగా లేదు.
లేదు.
కాబట్టి నమ్మద్దు. నువ్వేదైనా సరే దేవుణ్ణి నమ్ముకుని నువ్వు జీవిస్తే నీకే ఘోష ఉండదు, ఏ ఘోష తగలదు.
ఉండదు.
ఎంతసేపు ఏం ప్రార్థన, ప్రభువా నాకు సహాయం చేయండి, నాకే అపాయము కష్టమో బాధ ఇబ్బంది కలగకుండా చేయ ప్రభు. దేవునికి ప్రార్థన చేసుకుంటే అప్పుడు కొంతమంది చూడు, కొంతమంది ఎదురొస్తుంటారు. అంటే మనం ఇంట్లో నుంచి బయటకు వెళ్తున్నాం ప్రయాణమై ఎదురొస్తారు.
ఎదురు వస్తుంది.
ఎవరో ఎదురొచ్చారు మనల్ని అనమాట. అప్పుడు వీళ్ళు మనసులో అయ్యి బాబో ఈ ఎదురు మంచిదో కాదు చెడ్డదో అనే తల పెట్టుకొచ్చేస్తారు. అంటే ఎదురు మంచిది కాదు.
ఎదురు మంచిదో కాదు.
కొంతమంది చూడు చెంబు పట్టుకుని చెంబును నీళ్ళతో ఎదురు వెళ్తాం, కొంతమంది బిందె నీళ్ళతో ఎదురు వెళ్తాం, ఇలాంటివి ఉంటాయి. అప్పుడు వీళ్ళు తలం పెట్టి ఈ ఎదురు మంచిదో కాదో చూద్దాం అనుకుంటారు. ఒకవేళ వాళ్ళకి వీళ్ళు ఒక ఎవరు ఎదురు వచ్చినప్పుడు వాళ్ళకి నష్టం కలిగిందనుకో, దెబ్బ తగిలిందనుకో, యాక్సిడెంట్ అనుకో, అయ్యో బాబోయ్ పనాల వాళ్ళు ఎదురు వాళ్ళే నాకు ఇలాగ అయిపోయింది, అలాంటివి కూడా ఉండదు. అంటే కూడా ఎవరు ఎదురొచ్చినా, పిల్లి ఎదురొచ్చినా వెళ్ళిపోవచ్చు ప్రార్థన చేసుకుని, పుల్లలు ఎదురొచ్చినా వెళ్ళిపోవచ్చు ప్రార్థన చేసుకుని, చీపురు పుల్లలో చీపురు కట్టలో ఎదురొచ్చినా వెళ్ళిపోవచ్చు.
కుదరవు.
కొంతమంది ఒంటి పేపర్ నుండి ఎదురొస్తే వెళ్ళరు, అదొకటి ఉంది. కొంతమంది విధవరాలు ఎదురొస్తే వెళ్ళరు. నేను ఒంటి పేపర్ నుండి ఎదురొచ్చినా వెళ్ళిపోతాను, విధవరాలు ఎదురొచ్చినా వెళ్ళిపోతాను, పిల్లి ఎదురొచ్చినా వెళ్ళిపోతాను, కుక్క ఎదురొచ్చినా వెళ్ళిపోతాను, నల్లటి కుక్క ఎదురొచ్చినా వెళ్ళిపోతాను, నాకు ఎదురు ఎవడు ఎదురొచ్చినా వెళ్ళిపోతాను. అంటే
ఎవరు ఎదురొచ్చినా వెళ్ళిపోతాం.
ఎందుకు?
ప్రార్థన చేసుకుని.
నేను ప్రభువుని నమ్ముకున్నాను, నేను ప్రార్థన చేసి బయలుదేరాను. ప్రభువా నాకు సహాయం చేయండి, నేను బయలుదేరి వెళ్తున్నాను, వెళ్ళినప్పుడు కాపుదల, వచ్చేటప్పుడు కాపుదల, వెళ్ళే పని సక్రమంగా జరగాలి. ప్రార్థన ఎవరు ప్రార్థన చేశాను?
దేవుని,
సృష్టికర్త అయిన దేవునికి, సర్వశక్తి గల దేవుని ప్రార్థన చేశాను నేను. అందుకని ఎదుర్లు బెదుర్లు నన్ను ఏం చేస్తాయి? ఒకవేళ అలాంటి తలంపు ఉందనుకో, నా ప్రార్థన వేషధారణ ప్రార్థన అయిపోతుంది. అంటే నేను దేవుణ్ణి నమ్మలేదనమాట. వాళ్ళ ఎదురుని బట్టి వెళ్తానమాట. ఇంకా ఎదురుని బట్టి వెళ్ళేవాళ్ళు ఇంకా దేవుని కింద ప్రార్థన చేయాలి. ఒకసారి మీ అమ్మాయి, మీ మదర్ మరి రెండోసారి మరి పురుడు పూంచుకుని వెళ్తుంది. నువ్వే పుట్టావు, రెండోసారి వెళ్తుంది పురుడికి. మేము రిక్షా తెప్పించుకున్నాము. ఈ చెప్పాలి ఎలాంటి ఈ ఘోష గొడవ. మరి నేను ప్రాక్టికల్ కదా, నాకు ఎందుకు ఎత్తారు ఈ ప్రశ్నలు? అన్ని విషయాల్లో దేవుడు నన్ను చెప్పు తిప్పి తిప్పి అన్నీ నాకు అనుభవించి ఇంత వయసు వదిలేడు. రెండోసారి పురుడు పోసుకునికి వెళ్తున్నప్పుడు అది 1989.
9 89
1989. ఏ నెలది?
డిసెంబర్.
డిసెంబర్. ఏ తారీఖు కూడా చెప్పరా? నువ్వు పుట్టావు కదా, 5వ తారీఖు పుట్టావు నువ్వు.
5వ తారీఖు.
నీవు కడుపులో ఉన్నప్పుడు జరిగింది ఇది. మీ అమ్మకి రిక్షా పట్టుకొచ్చాము. మీ అక్కమ్మ చిన్న పిల్లప్పుడు అయితే రిక్షా మీద వెళ్తున్నాం. వెళ్తుంటే ఎలాగుందంటే మా వీధి ఎలాగుండి ఎలాగెళ్తుంది, ఏంటి ఎలాగుండి ఎలాగెళ్తుంది అంటే ఇక్కడ బయలుదేరేము, ఈ మూలకు వచ్చే వరకు వీళ్ళు కనపడరు ఈ వీధుల్లో. అంటే ఇంట్లో నుంచి బయటకు వస్తున్నాము, వీధిలోంచి పెద్ద వీధిలోంచి బయటకు వెళ్ళాలి. సరిగ్గా ఇక్కడ కొలై ఉంది కార్నర్లో, ఏముంది?
కుళాయి ఉంటుంది.
ఈ కుళాయి దగ్గర నీళ్ళు పట్టుకునే కొంతమంది అమ్మలక్కలు ఇప్పుడు వాళ్ళకి రెండు వైపులే కనపడుతుంది. ఈ ఎలాగొచ్చేవాళ్ళు కనపడతారో చెప్పాలి, ఎలాగొచ్చేవాళ్ళు కనపడతారో మేము కనపడతాం రిక్షా మీద.
మీరు కనపడతారు.
ఎప్పుడైతే రిక్షా మీద వస్తున్నామో వాళ్ళకి తెలుసు మేము ఈమె పురుడికి వెళ్తుందని. మమ్మల్ని అప్పుడు వాళ్ళు ఏమంటారంటే, ఇటు నుంచి ఎవరు వస్తున్నారో వాళ్ళని ఆపుతున్నారు. అంటే ఆపు చేస్తున్నారు.
ఆఫ్ చేస్తున్నారు.
మరి మాకు తెలుదు కదా ఎవరిని ఆపు చేస్తున్నారు. ఆగమ్మ ఆగు, ఆగమ్మ ఆగమ్మ అంటున్నారు. ఎవరన్నా ఒక ఆడామె మాకు తెలుస్తుంది. మేము కరెక్ట్గా వచ్చాం ఎక్కడికి? కార్నర్కి రిక్షా. అప్పుడు రిక్షా ఇక్కడికి రాగానే చూశాను నేను ఎవరిని ఈ కుళాయి దగ్గర నీళ్లు పట్టుకుని ఎవరిని ఆపు చేస్తున్నారు.
పొలంలో.
ఒక లేడీ, ఒక ఆమె అక్కడ పుల్లడుతుంది. అక్కడ ఏముంది?
పొలాలు అడుగుతుంది.
ఆ పుల్లడి దగ్గర కొన్ని పుల్లలు కొనుక్కుని చేత్తో పట్టుకుని వస్తుంది అనమాట. ఇప్పుడు మాకు ఎదురెవరు ఇప్పుడు?
పొలాలు ఎదురు వస్తున్నారు.
పుల్లలో. నేను ఎవరిని?
దేవుని సేవకు.
దేవుని సేవకుడిని. ఏం చేసి బయలుదేరాను నేను?
ప్రార్థన చేసుకుని బయలుదేరు.
ప్రార్థన నీ పుట్టినరోజుకే.
చేసుకుని బయలుదేరు.
అందుకే నువ్వు డేట్ చెప్పేస్తున్నావు. జరిగింది ఇది. ఇలాంటివన్నీ ఎందుకు జరుగుతాయి? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి ఇలాంటివి జరుగుతాయి. ఎప్పుడు చూసానో ఆ పుల్లలామె పుల్లలు పట్టుకుని ఆగిపోయింది. మరి మాకు ఎదురు పుల్లలు వస్తుంటే వీళ్ళేమో అందరు హిందువులు, ప్రభు నమ్మకలేదు వీళ్ళు, ఈ నీళ్ళు పట్టుకునే వాళ్ళు. నేను దేవుని సేవకుడిని, ప్రార్థన చేసుకుని బయలుదేరాను. అంతే, రాగానే చూసాను ఈ మనిషిని. పాపం చాలా మర్యాదగా మాకు ఎదురు రాకుండా మరి పుల్లలతో అలా ఉండిపోయింది. చూశాను. అప్పుడు చెప్పాను ఎవరితోటి?
రిక్షా
రిక్షా ఎవరితో. అతని పేరు రాము. మాకు రిక్షా ఆడ తోలుతాడు. రే రాము, నీవు కదలొద్దు, అంటే రిక్షా ఎక్కడ ఆపు చేయి, ఆమె వస్తున్నప్పుడే నువ్వు వెళ్ళాలి.
కదలొద్దు,
అంటే
అవును, వస్తున్నప్పుడే వెళ్ళాలి.
ఎలాగుంటుంది? ఎందుకు ఆఫ్ చేశారు వీళ్ళు కుళాయి దగ్గర నీళ్ళు పెట్టుకునే వాళ్ళు? ఈ ఎదురు మంచిది కాదు, పుల్లలు ఎదురుస్తే ఇంకా సావే, పుల్లలతో కాల్చేస్తారు శ్మశానంలో.
పొలాలు ఎదురు వచ్చేస్తుందని మంచిది కాదని వాళ్ళ ఉద్దేశం.
అందుకని వీళ్ళకి అలాంటివి ఉన్నాయి. ఈమెకి ఎలా ఈ దయాన్ని తెనాలి దయాన్ని ఆమెకి ఎందుకు వేసిందంటే ఇలాంటి ఉన్నాయా? అప్పుడు అన్నాను. అప్పుడు 1989లో రిక్షా ఛార్జీ నా జువ్వలదొడ్డి నుంచి బస్ స్టాండ్కి 5 రూపాయలు. ఎంత?
5 రూపాయలు
అన్నాను రాముతోటి రిక్షా వాడితోటి, నీకు 10 రూపాయలు ఇస్తాను. ఎంత ఇస్తాను?
10 రూపాయలు ఇస్తాను.
మరి ఆగాక వెళ్ళాలి కదా ఇది. కాబట్టి ఆమె ఎదురు వస్తున్నప్పుడే నువ్వు వెళ్ళాలి అంటే
ఆమె ఎదురు వస్తున్నప్పుడు వెళ్ళాలి
అని చెప్పిన వీడికి. వీడు ఆగిపోయాడు ఇక్కడ, ఆమె అక్కడ ఆగిపోయింది. ఎప్పుడైతే ఆగిపోయాడో ఇంకే మేము ఆగిపోయింది, రిక్షా ఆగిపోయింది కాబట్టి ఆమె వచ్చేస్తుంది. ఈసారి నడరా అంటే ఎప్పుడైతే ఆమె కదిలింది ఈడు కదిలాడు, మళ్ళీ ఆమె ఆగిపోయింది.
ఈసారి వెళ్ళాలి.
అంటే ఆమెకు కూడా పొలం ఎదురు వెళ్ళకూడదని, ఆమె హిందూ రాలే, హిందువులకి ఎక్కువ ఇలాంటివి ఉంటాయి, క్రైస్తవులకు తక్కువ ఉంటాయి. కొంతమంది క్రైస్తవులు ఇలాంటి సరైన క్రైస్తవులు కాకపోతే ఇలాంటి కూడా పాటిస్తారు.
అవును,
నామకర్త క్రైస్తవులు ఉంటారు వాళ్ళని. వాళ్ళకి చేసిన ప్రార్థన మీద భక్తి ఉండదు. ఇలాంటి ఎదురులు చూసుకుంటారు, చెత్త ఎదురులు, చెత్త ఎదవలు. అప్పుడు కుళాయి దగ్గర ఉన్నవాళ్ళు అయ్యి బాబోయ్ అయ్యి బాబోయ్ నీకు బాగానే వెళ్ళొస్తారు, బాగానే పూడవుతుంది, వీళ్ళు ఉద్దేశం బట్టి చచ్చిపోతాడు.
ఆ వేళ ఎదురు కానీ ఎదురే పుల్లలెదురే కరెక్ట్ అయితే నువ్వు చచ్చిపోతున్నావు అన్నమాట. నువ్వు వీడియో తినేకేం ఉండవు నువ్వు కాదు.
<laughs>
ఇప్పుడు నీ వయసు ఎంత?
35 సంవత్సరాలు.
అయితే 35 సంవత్సరాలు నీ సంగతి జరిగి అప్పుడు నేను యవ్వనస్తుని, ఇప్పుడు ముసలోని అయిపోయాను.
35.
ఎప్పుడైతే రాము కదిలేడో ఆమె ఆగిపోయింది. ఆమె
ఆగిపోయింది.
రాముకి ఏం చెప్పాను నేను? ఆమె వస్తుంటేనే నువ్వు వెళ్ళాలి. ఎంత ఇస్తాను?
5 రూపాయలు.
5 రూపాయలు.
10.
డబల్ డబల్ 5 5 10 ఇస్తాను కదా వీడికి.
10 రూపాయలు ఇవ్వాలి.
ఇప్పుడు మళ్ళీ ఆగిపోయి ఆమె వచ్చేస్తుంది. మళ్ళీ ఈడు మొదలెట్టాడు, మళ్ళీ ఆగిపోయింది పాపం. వాళ్ళు హిందువులు కదా, ఎలాంటి ఎదురులు మరి ఎక్కడికి వెళ్తుంది? పురుడు పోయించుకోనాకి మరి మామూలుగా ఉండదు కదా. తల్లి కొడుకు కూడా సత్తారు ఇప్పుడు, కోడయిలో నేను చస్తాను ఇప్పుడు. ఎప్పుడైతే మరి ఈడు కదిలాడు ఆమె ఆగిపోయింది. అంటే
ఆమె
మళ్ళీ ఈడు ఆగిపోయాడు. ఆ మొత్తం తినాలి. ఇక ఆమెకి కోపం వచ్చింది. ఎంతసేపు పుల్లలు పట్టుకుంటుంది, ఎంతసేపు బరువుతో పుల్లలు పట్టుకుంటుంది ఆడామె.
బరువు కదా,
ఒక పావుగుండెత్తు పుల్లలు ఉంటాయి, ఒక పావుగుండెత్తు పుల్లలు ఉంటాయి. ఎలా తెచ్చుకుంటుంది పాపం. కోపం వచ్చింది ఆమెకి. వాళ్ళ సత్య నాకెందుకు బతికిద్దాం అనుకుందిలాగా ఉంది, వచ్చేస్తుంది. నడరా రామి సార్ నువ్వు అంతే, మాకు ఎదురెవరు?
పుల్లలు.
ఆమె ఆగలేదు, మేము ఆగలేదు. ఇక ఆమె వచ్చేస్తుంది. మేము ఇది చర్చిలో చాలాసార్లు చెప్పాను ఈ విషయం. చర్చిలో ఈ ఎదుర్లు గుదులు పాటించే ఎదవలకి సరే అవ్వాలని చెప్పాను లేదా?
చెప్పారు.
ఇక్కడే కొమరపాలెం, బిక్కవోలు, ఓలపల్లిలో ఎక్కడ పడితే చెప్తాను. ఇవన్నీ ఎందుకు నాకు సంభవించే? లోకంలో ఉన్నటువంటి ఇటువంటి ఎదుర్లు గొడవ, నరఘోష, నరదృష్టి, ఎదుర్లు బెదుర్లు తీసేయడానికి. ఇంకా చూసుకో, ఇంకా ఎదురేమో మాకేంటి ఇప్పుడు పొల్లలో.
పుల్లలు.
అప్పుడు ఈ కుళాయి దగ్గర ఏంటి నీళ్ళు పట్టుకునే అయ్యి బాబోయ్, అయ్యి బాబోయ్, అయ్యి బాబోయ్, అయ్యి బాబోయ్, చచ్చిపోతారు బాబోయ్, వెళ్ళొద్దు బాబోయ్, రిక్షా ఆపండి బాబోయ్ అని వాళ్ళు.
నీళ్ళు పట్టుకునే వాళ్ళు.
రే నడరా నువ్వు. అసలు ఇటువంటి సేవకుడిని నేను మామూలు సేవకుని కాదు కదా, వాక్యానుసారమైన సేవకుడిని. నడరా సరే అంతే. బస్ స్టాండ్కి వెళ్ళిపోయాం. ఈమె వెళ్ళిపోయింది పొల్లామె. వాళ్ళేమో అరుస్తున్నారు, అయ్యి బాబు వెళ్ళకండి బాబోయ్, ఈ వాళ్ళకి వెళ్ళకండి బాబోయ్, రేపు వెళ్ళండి బాబు అంటే ఇలాంటి వస్తే వెనక్కి వచ్చేసి మళ్ళీ 2-3 గంటలు ఉంటే మమ్మల్ని వెళ్ళాలంట.
వెళ్ళాలి.
బైబిల్ ఎక్కడుంది అంటే చెత్త అంతా?
లేదు.
మనల్ని కాపాడవాడు కునుకడు, మన దేవుడు ఎవరు?
నిద్రపోరు.
చదువు 121 ఈ 3. మన బైబిల్ ఏముంది?
మన బైబిల్ ఏముందండి?
కీర్తన 120 కీర్తన 3వ వచనం. ఆయన నీ పాదము
ఆయన నీ పాదము తొట్టెలనీయడు, నిన్ను కాపాడేవాడు కునుకడు, ఇశ్రాయేల్ని కాపాడేవాడు కునుకడు.
తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు, నిద్రపోడు.
అలాంటి దేవుని మనం నమ్మాం. మరి 23 కీర్తన 1వ వచనంలో ఏమన్నాడు? 23:1లో
23 కీర్తన మొదటి వచనం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు.
యెహోవా నా కాపరి, కాబట్టి మన కాపరి ఎవరు?
యెహోవా.
యెహోవా. ఏం కలగదు?
లేమి కలగదు.
21:1 కీర్తనలు 21:1.
యెహోవా రాజు, రాజు, నీ బలమును బట్టి
యెహోవా యెహోవా రాజు, నీ బలమును బట్టి సంతోషించు చున్నాడు.
సంతోషించుచున్నాడు, చున్నాడు. నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించున్నాడు, హర్షించుచున్నాడు.
నీ రక్షణ బట్టి ఎంతో హర్షించున్నాడు.
అతని మనోభిష్టము
అతని మనోభిష్టము అతని మనోభిష్టము నువ్వు సఫలము ఆ విధంగా దేవుడు మనల్ని కాపాడతాడు.
నువ్వు సఫలం చేయుచున్నావు, చేయుచున్నావు.
అక్కడే 41 కీర్తన 2వ వచనం, 41 కీర్తన 2వ వచనం ఎన్నున్నా బైబిల్లో?
41 కీర్తన 2వ వచనం. యెహోవా వానిని కాపాడి, వానిని కాపాడి,
యెహోవా వారిని ఎవరిని? ఆయన నమ్ముకున్నవారు
కాపాడి బ్రతికించును, భూమి మీద వాడు ధన్యుడగును,
బ్రతికించును. భూమి మీద వారు, భూమి మీద వాడు ధన్యుడగును.
వాని శత్రువుల ఇచ్చకు,
వాని శత్రువుల ఇచ్చకు నీవు వారిని అప్పగింపబోయి.
నీవు వాని అప్పగించవు, అప్పగించవు.
ఎన్ని బైబిల్, మరి బైబిల్ చదువుతున్నాం, వాక్యం వింటున్నాం, మరి ఏం నేర్చుకుంటున్నాం? పాటించొద్దా?
పాటించాలి.
97 కీర్తన 10 వచనం, కీర్తన 97:10.
కీర్తన 97 కీర్తన 10వ వచనం. యెహోవాను ప్రేమించు వారులారా, ప్రేమించు వారులారా, చెడుతనమును అసహించుకునుడి,
యెహోవాను ప్రేమించువారులారా, చెడు తనమును అసహించుకునుడి.
తన భక్తుల ప్రాణములను, ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు.
తన భక్తుల ప్రాణములను ఎవరు?
దేవుడు కాపాడుచున్నాడు, భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును, విడిపించును.
దేవుడు కాపాడుచున్నాడు. భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును. 27 కీర్తన మొదటి వచనం, 127, 127:1, 127:1.
కీర్తన 120 కీర్తన మొదటి వచనం. యెహోవా ఇల్లు కట్టించిన ఎడల దాన్ని కట్టువారి ప్రయాస వ్యర్థమే. యెహోవా పట్టణము కాపాడిన ఎడల దాని కావలి కాయు వారు మేలుకొని ఉండుట వ్యర్థమే.
కాబట్టి దేవుని యొక్క పట్టణాల్ని మనం కాపాడుతున్నాం కాబట్టి, దేవుని మందిరాలు మనం ఇల్లులు కట్టిస్తున్నాం కాబట్టి దేవుడు మనల్ని కాపాడేవాడుగా ఉంటాడని చెప్పనాకనమాట.
ఉన్నారు.
ఉంటాడని యెషయా 27:3, యెషయా గ్రంథము 27వ అధ్యాయం 3వ వచనం.
యెషయా గ్రంథం 27వ అధ్యాయము 3వ వచనం. యెహోవా నేను దానిని కాపు చేయుచున్నాను.
యెహోవా దానిని కాపు చేయుచున్నాడు.
ప్రతి నిమిషమున.
ప్రతి నిమిషమున.
నేను దానికి నీరు కట్టుచున్నాను.
నేను దానికి నీరు కట్టుచున్నాను.
ఎవడును దాని మీదకి రాకుండానట్లు దివారాత్రము దాన్ని కాపాడుచున్నాను.
ఎవడును దాని మీదికి రాకున్నట్లు దివారాత్రము యెహోవా నా కాపరి,
నాకు లేమి లేదు. పాచిక గల చోట్ల మాచికతో నడుపున్. యెహోవా నా కాపరి, నాకు లేమి లేదు. పాచిక గల చోట్ల మాచికతో నడుపున్.
చిరకాలము
నేను ప్రభు మందిరములో
వసించెద నిరతం సంతసముగను
నిరతం నుందున్.
చిరకాలము
నేను ప్రభు మందిరములో వసించెద నిరతం సంతసముగా నుందున్. యెహోవా నా కాపరి, నాకులేమీ లేదు. పచ్చిక గల చోట్ల మాచికతో నడుపున్.
చివరిగా 121వ కీర్తన 4, 5 వచనాలు.
కీర్తన 120 కీర్తన 4, 5 వచనం.
121.
121 కీర్తన 4, 5 వచనాలు.
4, 5 వచనాలు.
ఇశ్రాయేలును కాపాడువాడు.
ఇశ్రాయేలును కాపాడువాడు.
కునుకడు, నిద్రపోడు.
కునుకడు, నిద్రపోడు.
యెహోవాయే నిన్ను కాపాడువాడు.
యెహోవాయే నిన్ను కాపాడువాడు.
నీ కుడి ప్రక్కను
నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును.
యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బ అయినను.
అక్కడే నీ కుడి పక్కన యెహోవా నీకు నీడగా ఎలాగుంటాడట?
ఉండును. నీడగా ఉండును.
నీడగా. 91:1, కీర్తన 91:1.
మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను
మహోన్నతుని చాటున నివసించువాడు సర్వశక్తుని నీడను విశ్రమించువాడు.
విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము.
ఆయన నాకు ఆశ్రయము.
ఆశ్రయము. నా కోట.
నా కోట.
నేను నమ్ముకున్న దేవుడని.
నేను నమ్ముకున్న నా దేవుడని.
నా దేవుడని. నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను.
యెహోవాను గూర్చి చెప్పు ఇంత సాక్ష్యం ఉండాలి క్రైస్తవుడికి.
చున్నాను.
అప్పుడు ఈ ఎదుర్లు బెదుర్లు, ఆ నరఘోష, నరదృష్టి ఇవన్నీ నమ్మడానికి అవసరం అందుకనే యెహోవా ఇక్కడ ఏమో 91:1లో ఉన్నాడు.
లేదు.
91 కీర్తన మొదటి వచనము. మహోన్నతుని చాటున
మహోన్నతుని చాటున
నివసించేడి వాడు సర్వశక్తుని నీడను విశ్రమించును.
కాబట్టి సర్వశక్తి నీడను మనం ఏం చేస్తున్నాం?
విశ్రమించేవారు.
విశ్రమించాం. మహోన్నత తోట, మహోన్నతుని చోట, మహోన్నతుని చాటున మహోన్నతుని చాటున నివసిస్తున్నాం మనం.
నివసించువాడు. నివసించువాడు.
మన కాపరి మన దేవుడు. పిల్లలు మనం ఏం చేయవు, పిల్లి మనల్ని ఏం చేయదు, ఒంటి పేపర్ మనం ఏం చేయలేడు, విధవరాలు ఎదురు మనల్ని ఏం చేయలేదు, ఏ ఎదురు మనల్ని ఏం చేయలేదు.
ఏమి చేయలేవు.
అంటే
ఏ ఎదురు మనల్ని ఏం చేయలేదు.
కొంతమంది బయటకు వస్తారా, కొంతమంది వెళ్తారు, ఏదో ఏదో గబగబ ఇంట్లోకి వెళ్ళిపోతారు. అదేంటి? ఎదురు మంచిది కదా. ఏదేంటి?
ఎదురు మంచిది కదా.
వాళ్ళకి అర్థము వాళ్ళు నిజమైన దేవుణ్ణి నమ్మకపోవడం వల్ల.
కావట్లేదు, తెలుసుకో
కాబట్టి ఈ ప్రశ్న ఎవరు వేశారు? ప్రైజ్ the lord pastor గారు, నరదృష్టి నరఘోష అనేవి ఉంటాయా బైబిల్ ప్రకారం? ఒకవేళ ఉంటే చెప్పండి. దయ, ఆమె పేరు దయ తెనాలి. లేవు. ఈమెను బట్టి ఎంతమంది అయితే వీడియోలు వింటున్నారో వారందరూ తెలుసుకుందరుగాక. ఏది ఎదురొచ్చినా వెళ్ళిపోండి. అంటే
ఏ ఎదురొచ్చినా వెళ్ళిపోండి.
అంతేగాని మంచి ఎదురు కోసం చూడకండి. అంటే కొంతమంది ఉంటారు, భర్త ఎక్కడికి ఆఫీస్కి వెళ్తున్నా, బయటికి వెళ్తున్నా, పని మీద వెళ్తున్నా భార్య ఎదురు రావాలి.
మంచి ఎదురు కోసం చూడు.
మళ్ళీ దీని ముఖం ఆడు దాని ముఖం ఇటు చూసుకుంటాను. ఏంటిది మాయ? మరి నాకెవడు వస్తాడు ఎదురు? అంటే బుద్ధి లేక.
ఎవరు రారు.
కొంతమంది ఏమో భార్య నమ్మడు, మా రెండో అమ్మాయి ఎదురు బాగా మంచిదండి, మా పెద్ద అమ్మాయి ఎదురు మంచిదండి అని వాళ్ళు ఎదురు కావాలి. అది నష్టం కలగదా?
కలుగుతుంది.
అస్తమానం లాభమే వచ్చేస్తుంటుందా? అలాగైతే మరి పరీక్షకి వెళ్ళే వాళ్ళందరికీ ఇలాంటి ఎదురులు పెట్టుకుంటే అందరూ పాస్ అయిపోతారు. మరి ఇంటర్వ్యూ రాగానే ఇలాంటి ఎదురు వస్తే అందరికీ ఉద్యోగాలు వచ్చేయాలి. మరి జరుగుతుందా?
లేదు.
తప్పు అని నిరూపించినాను. ఎదుర్లు బట్టే మంచి జరిగితే అందరికి ఉద్యోగాలు వచ్చేది. అంటే మంచి ఎదురు పెట్టేస్తారు, వాడికి ఉద్యోగం వచ్చేది. <laughs> వస్తుందా?
రావట్లేదు.
ఇదంతా పిచ్చి. అదే ఎందుకు?
పిచ్చి.
నిజమైన దేవునిపై విశ్వాసం లేకపోవడం వల్ల, నిజమైన దేవుని ఆశ్రయించకపోవడం వల్ల, నిజమైన దేవుని సంపూర్ణంగా నమ్మకపోవడం వల్ల ఇలాంటి నరదృష్టులు, నరఘోషలు, ఎదుర్లు బెదుర్లు, చెత్త చెత్త చూసుకుంటారు. ఏం నమ్మద్దు. ప్రభు మీకు సహాయం చేయక ఇక్కడతో ఈ వీడియో పూర్తి చేసాం.